Hello friends, welcome back to our channel. CSIR నుంచి 10th class క్వాలిఫికేషన్తో multi tasking staff, security assistant, ward assistant వంటి జాబ్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జస్ట్ మీకు 10th class qualification ఉంటే చాలు. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి తర్వాత మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR అనుబంధ సంస్థ సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మనకు ఫిబ్రవరి 2 నుంచి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 23 వరకు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, 5 PM వరకు కూడా. దీనికి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవడానికి ట్రై చేసుకోండి. దీనికి సంబంధించి చూడొచ్చు, ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఇందులో భాగంగా మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్ ఉన్నాయి. అలాగే security assistant, watch and ward assistant, అలాగే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ అని చెప్పి చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో కూడా ఎంటీఎస్ జాబ్స్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. జనరల్ వేకెన్సీస్తో పాటు క్యాస్ట్ వారీ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. ఎవరైనా అప్లై చేయొచ్చు. సో వీటికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే కనుక ఎంటీఎస్ జాబ్స్కి అప్ టు 25 ఇయర్స్ ఇచ్చారు. అలాగే సెక్యూరిటీ అసిస్టెంట్ జాబ్స్కి 28 ఇయర్స్ ఇచ్చారు. హిందీ ట్రాన్స్లేటర్ జాబ్స్కి అప్ టు 30 ఇయర్స్ వరకు కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో శాలరీ రేంజ్ చూసుకున్నట్లయితే ఎంటీఎస్కి 18,000, సెక్యూరిటీ అసిస్టెంట్కి 35,400, అలాగే హిందీ ట్రాన్స్లేటర్ జాబ్స్ కూడా సేమ్ అంతే ఉంటుంది. సో ఇది మనకు బేసిక్ పే మాత్రమే, ఇంకా చాలా అలవెన్సెస్ అండ్ బెనిఫిట్స్ కూడా మీకు వర్తిస్తాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అనేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి సంబంధించి మెట్రికులేషన్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. అంటే కనీస క్వాలిఫికేషన్ మీకు 10th pass అవ్వాలి. 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. లెవెల్ సి, ఓకేనా. డిజైరబుల్లో మనకు ఇంటర్మీడియట్ లేదా 12th class అని చెప్పేసి ఇచ్చారు. కానీ మనకు ఏంటంటే ఇది మనకు మ్యాండేటరీ కాదు. జస్ట్ మనకు మ్యాండేటరీ ఏంటంటే 10th qualification ఉంటే చాలు. జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది ఏంటి క్లియర్గా ఇచ్చారు. సో అందులో ఉన్నటువంటి రికార్డ్స్ని మెయింటైన్ చేయడం కావచ్చు, రూమ్స్లో ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఇవన్నీ కూడా క్లీన్గా చూసుకోవాలి. బిల్డింగ్ని కూడా క్లీన్గా పెట్టాల్సి ఉంటుంది. ఫైల్స్ అన్నీ కూడా ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. పక్క రూమ్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ని కాపీ చేసి డెస్క్టాప్లోకి పేస్ట్ చేయమంటే కనుక చేయాల్సి ఉంటుంది. స్కానింగ్ చేయాలి, ఫోటో కాపీయింగ్ చేయాలి, జిరాక్స్లు తీయాలి. ఇవన్నీ కూడా మీరు ఆఫీస్లో చేయాల్సినటువంటి డ్యూటీస్ అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. నెక్స్ట్ అలాగే మనకు సెక్యూరిటీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక దీనికి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా.
సో అలాగే మనకు జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ జాబ్స్ కూడా మనకి ఏంటంటే మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. హిందీ విభాగంలో మాస్టర్స్ డిగ్రీ ఉన్నట్లయితే మాత్రమే అప్లై చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ మన వాళ్ళందరూ కూడా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి అయితే అప్లై చేస్తారు. ఎందుకంటే 10th class qualification మాత్రమే ఉంటుంది కాబట్టి. కాబట్టి వాటికి సంబంధించి మాత్రమే మనకు సెలక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి చూద్దాము. గ్రూప్ సి లెవెల్ జాబ్స్ అండి, గమనించాలి. సో దీనికి సెలక్షన్లో ఫస్ట్ మీకు OMR బేస్డ్గా కానీ కంప్యూటర్ బేస్డ్గా కానీ మీకు ఒక ఎగ్జామ్ అయితే పెడతారు. 10th లెవెల్లోనే పేపర్ అనేది ఉంటుంది. 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 2 అవర్స్ టైం డ్యూరేషన్ ఇస్తారు. పేపర్ వచ్చేసరికి ఇంగ్లీష్తో పాటు హిందీలో కూడా ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇందులో మీకు చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఏమి ఇచ్చారు అంటే టోటల్ మనకు 4 పార్ట్స్ అయితే ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, తర్వాత క్వాంట్ ఉంటుంది, తర్వాత జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. ఈ రెండునేమో 25, ఈ రెండునేమో మనకు 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకు 3 మార్క్స్ కాబట్టి చూసుకోండి మనకు టోటల్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పేసి. నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. 1 negative mark for each wrong answer అని చెప్పేసి కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది, గమనించాలి. కాబట్టి ప్రాపర్గా మీకు తెలిసిన ఆన్సర్స్ మాత్రం మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయడానికి ట్రై చేయాలి. ఓన్లీ సింగిల్ ఎగ్జామ్ అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా మీకు రిటర్న్ ఎగ్జామినేషన్లో వచ్చిన మీ మార్క్స్ని ఆధారంగా చేసుకొని తీస్తామని చెప్పి క్లియర్గా చెప్తున్నారు అనమాట. ఓకేనా? Minimum age, maximum age already మనం డిస్కస్ చేస్తాము. మినిమం 18 ఉండాలి, మ్యాక్సిమం 30, 28, 25 ఈ విధంగా మీకు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ రిలాక్సేషన్స్ చూసుకున్నట్లయితే ఓబీసీ అభ్యర్థులకి 3 ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించి మనకు 10 ఇయర్స్ ఉంటుంది. జనరల్ వాళ్ళకి సంబంధించి జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అలాగే ఒకవేళ మీకు రిలాక్సేషన్స్ ఉన్నట్లయితే కనుక ఓబీసీ అభ్యర్థులకి మరొక 3 ఇయర్స్ అయితే అదనంగా ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకేనా? మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి ఏంటి క్లియర్గా ఇచ్చారు చూడండి ఇక్కడ మనకు. సో ఏవైతే పోస్టులు ఉన్నాయో ఢిల్లీ ఎన్సీఆర్లో మీకు ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. వీటికి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి మీకు ఏప్రిల్ మే 2026లో అయితే నిర్వహిస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? అదే ఒకవేళ మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి ఏమో మే లేదా జూన్లో అయితే పెడతారట. సో మే లేదా జూన్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంకా చాలా టైం అయితే ఉంది. దీనికి అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఉంది. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరు అక్కడ డీటెయిల్ నోటిఫికేషన్ చదువుకున్న తర్వాత మీరు ఫిబ్రవరి 2 నుంచి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఫిబ్రవరి 23 వరకు కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. Hard copy of application shall not be sent to CSIR CRRI. So మనకి ఆ హార్డ్ కాపీ అనేది ఆఫ్లైన్లో పంపించాల్సిన నీడ్ లేదు, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజ్ మనకు 500 రూపీస్ ఉంటుంది. ఓకేనా? ఈ 500 రూపీస్ అనేది ఏ విధంగా పే చేయాలి అంటే SBI collect ద్వారా మీరు అప్లికేషన్ ఫీజు అనేది ఆన్లైన్ విధానంలో పే చేయాలి. అది కూడా అఫీషియల్ CSIR వెబ్సైట్లో మాత్రమే.
పెట్టుకోవాలని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకేనా? కాకపోతే ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఉమెన్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫీ ఎగ్జామ్షన్ ఉంది. అంటే మీరు ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. నో ఫీ, మీకు నో ఫీ అనమాట. మీకు ఫీ అనేది లేదు కాబట్టి ఫ్రీగానే అప్లికేషన్స్ పెట్టుకునే ఛాన్స్ ఉంది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఎస్సీ ఎస్టీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, ఉమెన్ కేటగిరీ, ఉమెన్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏ కేటగిరీతో సంబంధం లేదు, ఉమెన్ అయితే చాలు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ కేటాయించుకోండి, ఫ్రీగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఫ్రీగానే అవకాశం ఇచ్చారు కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ అనేది కేటాయించుకొని మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నట్లయితే, సో మీకు తర్వాత ఒకవేళ ఎగ్జామ్ రాయాలనిపిస్తే రాయండి, లేకపోతే మానేసేయండి. బట్ మనకు ఫ్రీగా ఛాన్స్ ఇచ్చారు కాబట్టి యూటిలైజ్ చేసుకోండి ఆన్లైన్లో. ఓకేనా? సో ఇది ఈ విధంగా మనకు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. Check list of documents which are compulsorily to be uploaded online application ఫామ్లో మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సినటువంటి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే, మీరు 500 రూపీస్ సంబంధించి ఏదైతే ఫీ పేమెంట్ చేస్తారో అప్లికబుల్ వాళ్ళకి, సో వాళ్ళకి ఖచ్చితంగా చలాన్ ఈ రెసిప్ట్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే కలర్ ఫోటోగ్రాఫ్, సైన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో. అలాగే స్కాన్డ్ కాపీస్ ఆఫ్ సర్టిఫికెట్స్ అనమాట, 10th కావచ్చు, అలాగే మీ యొక్క క్యాస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో ఆ విధంగా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవాలని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా ఇచ్చారు. మీకు క్లియర్గా ఇచ్చారు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏముంటుంది అని చెప్పేసి. సో వాటిని ఒకసారి బేస్ చేసుకొని మీరైతే మొత్తం డీటెయిల్ నోటిఫికేషన్ చదువుకోండి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా అందులో మనకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చారు. అవన్నీ చూసుకున్నట్లయితే మీకు ఈజీగా తెలుస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అప్లికేషన్ స్టార్ట్ కాలేదు, ఫిబ్రవరి 2 నుంచి ఫిబ్రవరి 23 వరకు టైం అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్ ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోండి. ముఖ్యంగా ఎవరికైతే ఫీ లేదో వాళ్ళు మాత్రం యూటిలైజ్ చేసుకోండి. ప్యూర్గా central government jobs, part time jobs లాంటివి ఏమీ కాదు, అలాగే కాంట్రాక్ట్ ఏమీ కాదు. కంప్లీట్గా ప్యూర్లీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి గైస్. Thank you.